హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం శ్రావణ మాసం గురించి తెలుసుకుందాం. ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, ఎలా జరుపుకుంటారు, చేయకూడని పనులు, ఇలా ఎన్నో విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఈ సంవత్సరం శ్రావణ మాసం ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుందో చూద్దాం. శ్రావణ మాసం ప్రారంభం జూలై 25, 2025 శుక్రవారం రోజు ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం ముగింపు ఆగస్టు 23, 2025 శనివారం పోలాల అమావాస్యతో శ్రావణ మాసం పూర్తవుతుంది. శ్రావణ మాసం అంటేనే పండుగల మాసం, భక్తికి నెలవు. శివకేశవులిద్దరికీ ప్రీతికరమైన ఈ మాసంలో చేసే పూజలు, వ్రతాలు అనంతమైన ఫలితాలనిస్తాయి. ముఖ్యంగా మహిళలకు ఈ మాసం ఎంతో ప్రత్యేకం. సౌభాగ్యం, ఐశ్వర్యం కోసం అనేక వ్రతాలు, నోములు నోచుకుంటారు. క్షీరసాగర మదనం సమయంలో శివుడు హలాహలం సేవించి లోకాలను రక్షించినది ఈ మాసంలోనే అని పురాణాలు చెబుతాయి. అందుకే శివారాధనకు ఈ మాసం చాలా విశిష్టమైనది. అలాగే శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణం కావడం వల్ల లక్ష్మీదేవికి కూడా ఈ మాసం అత్యంత ప్రీతికరమైనది. ఇప్పుడు శ్రావణ మాసంలో ఏ ఏ వారాలు, ఏ ఏ తేదీలు ముఖ్యమైనవో వివరంగా చూద్దాం. శ్రావణ మాసంలో అన్ని రోజులు ముఖ్యమైనవే, చాలా పవిత్రమైనవి. అందులో ఇంకొన్ని ముఖ్యమైనవి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ సోమవారాలు శివుడికి అత్యంత ప్రీతికరమైనవి. ఈ రోజున శివారాధన, అభిషేకాలు చేయడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఆ తేదీలను ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి సోమవారం జూలై 28, రెండవ సోమవారం ఆగస్టు 4, మూడవ సోమవారం ఆగస్టు 11, నాలుగవ సోమవారం ఆగస్టు 18. శ్రావణ మంగళవారాలు అనగా మంగళ గౌరీ వ్రతం. దీనిని నూతన వధువులు, వివాహిత స్త్రీలు తమ సౌభాగ్యం కోసం మంగళ గౌరీ వ్రతం ఆచరిస్తారు. ఈ తేదీలు వచ్చేసి మొదటి మంగళవారం జూలై 29. ఈ రోజున నాగపంచమి కూడా వస్తుంది. రెండవ మంగళవారం ఆగస్టు 5, మూడవ మంగళవారం ఆగస్టు 12, నాలుగవ మంగళవారం ఆగస్టు 19. ఇప్పుడు మనం శ్రావణ శుక్రవారాల గురించి తెలుసుకుందాం. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనవి. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల ధనధాన్యాలు, సుఖ సంతోషాలు కలుగుతాయి. ఈ తేదీలు వచ్చేసి మొదటి శుక్రవారం జూలై 25. ఈ రోజునే శ్రావణ మాసం ప్రారంభం. రెండవ శుక్రవారం ఆగస్టు 1, మూడవ శుక్రవారం ఆగస్టు 8. ఈ శుక్రవారం అత్యంత ముఖ్యమైనది, ఎందుకంటే ఈ రోజునే చాలామంది వరలక్ష్మి వ్రతం చేస్తారు. నాలుగవ శుక్రవారం ఆగస్టు 15. ఇప్పుడు మనం శ్రావణ మాసంలో వచ్చే కొన్ని ముఖ్యమైన పండుగలు, వాటి తేదీలు తెలుసుకుందాం. ముందుగా నాగుల పంచమి జూలై 29న మంగళవారం వస్తుంది. ఈ రోజున నాగదేవతలను పూజించడం వల్ల సర్పదోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. తరువాత వరలక్ష్మి వ్రతం ఆగస్టు 8 శుక్రవారం రోజు వస్తుంది. శ్రావణ మాసంలో వచ్చే శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటారు. ఇది మహిళలకు అత్యంత ముఖ్యమైన పండుగ.
తరువాత రాఖీ పౌర్ణమి మరియు జంధ్యాల పౌర్ణమి ఆగస్టు 9న శనివారం రోజు వస్తుంది. సోదర సోదరీమణుల అనుబంధానికి ప్రతీకగా రాఖీ పౌర్ణమిని జరుపుకుంటారు. ఈ రోజున నూతన యజ్ఞోపవిత ధారణ కూడా చేస్తారు. నూతన యజ్ఞోపవిత ధారణ అంటే పాత జంధ్యాన్ని తీసివేసి కొత్త పవిత్ర దారాన్ని ధరించడం. ఇది ఆధ్యాత్మిక పునర్జీవనానికి, క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని కొనసాగించడానికి సంకేతం. హిందూ సాంప్రదాయంలో ఉపనయన సంస్కారం చేసుకున్న బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు దీనిని ధరిస్తారు అని చెప్పడం జరిగింది. తరువాత శ్రీకృష్ణ జన్మాష్టమి ఆగస్టు 16 శనివారం రోజు వస్తుంది. శ్రీకృష్ణుడు జన్మించిన రోజును భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. తరువాత పోలాల అమావాస్య ఆగస్టు 23 శనివారం. ఈ రోజుతో శ్రావణ మాసం ముగుస్తుంది. సంతాన క్షేమం కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఇప్పుడు మనం అన్ని పండుగల తేదీలను తెలుసుకున్నాం కదా. మరి పవిత్రమైన శ్రావణ మాసాన్ని ఎలా జరుపుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గుమ్మానికి పసుపు, కుంకుమ, మామిడి తోరణాలు కట్టాలి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని, ప్రతి సోమవారం శివుడిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. మంగళవారాలలో మంగళగౌరి వ్రతం ఆచరించాలి. దీపారాధన చేసి అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలను నివేదించాలి. ఈ మాసంలో దాన ధర్మాలు చేయడం, పేదలకు సహాయం చేయడం వల్ల విశేష పుణ్యం లభిస్తుంది. కొత్త పనులు, శుభకార్యాలు ప్రారంభించడానికి ఈ మాసం చాలా అనుకూలమైనది. ఇప్పుడు శ్రావణ మాసంలో చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసం అనేది హిందూ క్యాలెండర్లో అత్యంత పవిత్రమైన మాసాలలో ఒకటి. ఈ మాసం శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనదిగా భావిస్తారు. అందుకే ఈ మాసంలో చేయకూడనివి కొన్ని పనులున్నాయి, వాటిని తెలుసుకుందాం. మాంసాహారం మరియు మద్యం. శ్రావణ మాసం శివుడికి అంకితం చేయబడినందుకు ఈ మాసంలో మాంసాహారం మరియు మద్యపానం పూర్తిగా నివారించాలని చాలామంది నమ్ముతారు. సాత్విక ఆహారం తీసుకోవడం శ్రేయస్కరం. తరువాత వంకాయ. కొన్ని ప్రాంతాలలో శ్రావణ మాసంలో వంకాయ తినడం అశుభకరంగా భావిస్తారు. దీనికి శాస్త్రీయ కారణాలు ఉన్నప్పటికీ సాంప్రదాయకరంగా దీన్ని నివారించాలని చెబుతారు. మరియు తమసిక ఆహారాలు అనగా ఉల్లిపాయలు, వెల్లుల్లి వంటి తమసిక ఆహారాలను కూడా ఈ మాసంలో నివారించడం మంచిదని చాలామంది భావిస్తారు. తరువాత క్షవరం అనగా గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం. శ్రావణ మాసంలో పురుషులు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం చేయకూడదు అని కొన్ని సాంప్రదాయాలు చెబుతాయి. చాలా ముఖ్యమైన శుభకార్యాలు ఈ మాసంలో ప్రారంభించకూడదని కొందరు నమ్ముతారు. అయితే ఇది వివాహాలు వంటి కొన్ని రకాల పనులకు మాత్రమే వర్తిస్తుంది. మిగిలిన శుభకార్యాలు చేసుకోవచ్చు. ఈ నియమాలు భక్తి, ఆరోగ్యం మరియు ఆధ్యాత్మిక శుద్ధిని పెంచడానికి ఉద్దేశించబడినవి. మీరు ఏ నియమాలను పాటించాలో నిర్ణయించుకునేటప్పుడు మీ కుటుంబ సాంప్రదాయాలు మరియు వ్యక్తిగత నమ్మకాలను పరిగణలోకి తీసుకోండి. ఇప్పుడు మనం ఏ ఏ వారాలు ఎవరెవరు చేస్తారు, ఎందుకు చేస్తారు అనేది తెలుసుకుందాం. శ్రావణ శుక్రవారాలు ప్రధానంగా మహిళలు, ముఖ్యంగా వివాహిత స్త్రీలు చేస్తారు.
ఎందుకు చేస్తారు అంటే లక్ష్మీదేవికి ఈ వారం అత్యంత ప్రీతికరమైనది. ఐశ్వర్యం, సుఖ సంతోషాలు, సౌభాగ్యం కోసం ఈ వ్రతాలను ఆచరిస్తారు. ఇందులో ముఖ్యమైన వారం వచ్చేసి వరలక్ష్మి వ్రతం. శ్రావణ పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం ఈ మాసంలోని శుక్రవారాలలోకెల్లా అత్యంత ముఖ్యమైనది. చాలామంది కేవలం ఈ ఒక్క శుక్రవారాన్ని లేదా శ్రావణంలోని 4 శుక్రవారాలను పూజిస్తారు. ఇది ఆగస్టు 8న వస్తుంది. శ్రావణ మంగళవారాలని ఎక్కువగా నూతన వధువులు, వివాహిత స్త్రీలు చేస్తారు. ఎందుకు చేస్తారు అంటే మంగళగౌరి వ్రతం లేదా మంగళ గౌరమ్మ వ్రతం పేరుతో ఈ రోజున పార్వతీదేవిని పూజిస్తారు. తమ భర్తల దీర్ఘాయుష్షు, సౌభాగ్యం, మంచి ఆరోగ్యం కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. కొందరు దీన్ని 5 లేదా 16 సంవత్సరాలు ఆచరించే సాంప్రదాయం కూడా ఉంటుంది. దీనిని ప్రతి మంగళవారం ఆచరించి మొదటి మంగళవారం వ్రత ప్రారంభానికి ప్రాధాన్యత ఇస్తారు. తరువాత శ్రావణ సోమవారాలు. దీనిని శివభక్తులు, స్త్రీ పురుషులిద్దరూ చేస్తారు. ఎందుకు చేస్తారు అంటే శివుడికి అత్యంత ప్రీతికరమైన వారం సోమవారం. శ్రావణ మాసంలో శివారాధన అనంతమైన పుణ్యాన్ని ఇస్తుందని నమ్ముతారు. సంతానం, ఆరోగ్యం, వివాహం, కోరిన కోరికలు తీరడం కోసం సోమవార వ్రతాలను ఆచరిస్తారు. కొందరు కేవలం రుద్రాభిషేకం లేదా ఉపవాసం పాటిస్తారు. ఈ 4 సోమవారాలలో శివాలయాలను సందర్శించడం, అభిషేకాలు నిర్వహించడం విశేషం. ఈ విధంగా ఒక్కో వారానికి ఒక్కో విశిష్టత ఉండడం వల్ల భక్తులు తమ వ్యక్తిగత కోరికలు, కుటుంబ సాంప్రదాయాల ప్రకారం శ్రావణ మాసంలోని నిర్దిష్ట వారాలను ఎంచుకుని పూజలు, వ్రతాలు చేసుకుంటారు. ఇది శ్రావణ మాసం యొక్క గొప్పతనం, వైవిధ్యతను తెలియజేస్తుంది. కొందరు మొత్తం శ్రావణ మాసం కూడా చేస్తారు. ఇది ఫ్రెండ్స్, శ్రావణ మాసం కేవలం పండుగలకు మాత్రమే కాదు, మనసును భగవంతుడి వైపు మళ్లించడానికి, ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఒక సువర్ణ అవకాశం. ఈ పవిత్ర మాసంతో అందరూ ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది మరియు మీకు ఇంకా ఎటువంటి ప్రశ్నలున్నా, ఎటువంటి వీడియోస్ కావాలి అన్న కామెంట్స్లో తెలియజేయండి. మీరు ఈ వీడియోలో చాలా విషయాలు తెలుసుకున్నారని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం నమః శివాయ. శుభం భూయత్.